కొంతమంది వాలంటీర్లు ఫోన్లు చేసి చెప్తున్నారు, చంద్రబాబు దీనికి కారణం అని చెప్తూ ఉన్నారు కూటమి అని.
ఇవాళ మేము అదే చెప్పింది, ఎలక్షన్ కమిషన్ కూడా అదే చెప్పింది. వాలంటీర్ వ్యవస్థని పూర్తి దుర్మార్గంగా దుర్వినియోగం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ చాలామందిని రిజైన్ చేయించాడు. ఎందుకు రిజైన్ చేయించాడంటే ప్రభుత్వ పథకాలకి ఇంకా మేము రాము, రేపు వేరే గవర్నమెంట్ వస్తే రాదు కాబట్టి ముందే వెళ్ళిపోతున్నాం అని చేయించాడు. అలాగే ఇవాళ ప్రతిపక్షాలకి వ్యతిరేకంగా వాళ్ళకి సొంతంగా పార్టీ తరపున జీతాలు ఇచ్చి ప్రచారం కూడగడతా ఉన్నాడు. ప్రభుత్వం నుంచి 5,000 ఇస్తున్నాం, రేపు మీకు అధికారంలోకి వస్తే అచ్చేస్తాం ఇచ్చేస్తాం, ఇప్పుడు మేము 10,000 ఇస్తాం 15,000 ఇస్తాం అని చెప్పి ఆ డబ్బులు ఇచ్చి ఎన్డీఏ కూటమి మీద, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మీద విష ప్రచారం ఉపయోగిస్తూ ఉన్నాడు జగన్ రెడ్డి. కాబట్టే మేము చెప్తా ఉన్నాం, వాలంటీర్లకి చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా ప్రకటించారు, పర్మనెంట్ చేస్తాం, అట్లాగే వాళ్ళకి మెరుగైనటువంటి 30,000 నుంచి 50,000 రూపాయలు సంపాదించుకునే విధంగా జీతాలు ఇస్తాం, మంచి పొజిషన్లో వాళ్ళని ఉంచుతామని. నమ్మకుండా ఎవరన్నా వాలంటీర్లు పడితే వాళ్ళ లైఫ్లు పోతాయి, జీవితాలు పోతాయి. ఈ దొంగలతో చేరితే, జగన్మోహన్ రెడ్డి అనే దొంగలతో కనుక చేరితే, ఈ దొంగల ముఠాతో కనుక చేరితే వాళ్ళ జీవితాలు పోతాయి. రేపు పొద్దున్న భవిష్యత్తులో వాళ్ళకి ఉద్యోగాలు కూడా రావు. కాబట్టి వాటిలోకి ఇరుక్కోవద్దని కూడా వాలంటీర్లకు విజ్ఞప్తి చేస్తాం. అమలు చేయటం లేదని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం.